మళ్ళొక్కసారి రంగంలోకి దిగిండు. బీజేపీ పార్టీకి సంబంధించిన బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరొకసారి సంచలనమైన వ్యాఖ్యలతో తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. బీజేపీకి సంబంధించిన ఎల్పీ ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి ఆ ప్రజలను రేవంత్ మోసం చేసిండు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. హామీలు ఒకటి కూడా అమలు చేయలేదు, ప్రజల దృష్టిని మరల్చేందుకు తెరపైకి కొత్త అంశాలు కూడా ప్రస్తావనకు తీసుకొస్తున్నాడు. అసెంబ్లీలో బీజేపీ పక్షాన ఖచ్చితంగా నిలదీస్తాం. భారీ వర్షాలతో 10,000 ఎకరాలలో పంట నష్టం జరిగింది. అనేక ప్రాంతాలలో కూడా ఇంకా సహాయక చర్యలు చేపట్టలే అంటూ కూడా బీజేపీ పార్టీకి సంబంధించిన నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో తన వ్యాఖ్యలలో కూడా నిజం లేకపోలేదు. ఎందుకంటే 6 గ్యారంటీలు 13 అంశాలు 100 రోజులలో నెరవేరుస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న అంశాన్ని మనం చూసాం. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేసిందంటూ కూడా బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేపీ ఎల్పీ సమావేశం జరిగింది. సో ఈ భేటీకి పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు ముఖ్య నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. కాళేశ్వరం కమిషన్, బీసీ రిజర్వేషన్లను, వర్షాలు, స్థానిక ఎన్నికలు తదితర అంశాలపై అసెంబ్లీలో తమ స్టాండ్ గట్టిగా వినిపించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆ పార్టీ పరంగా ఎలాంటి వైఖరితో ముందుకు వెళ్లాలనే దానిపై ప్రధానంగా కూడా భేటీ జరిగే అవకాశం కనబడుతుంది. అనంతరం మీడియాతో ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో 420 తప్పుడు హామీలతో 6 గ్యారంటీలను రేవంత్ సర్కార్ అమలు చేయలేదని అన్నారు. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ చేసిన ప్రకటనలు పూర్తిగా విస్మరించారని వ్యాఖ్యానించారు. యావత్తు తెలంగాణ ప్రజానీకాన్ని రేవంత్ రెడ్డి మోసం చేశాడంటూ కూడా మండిపడ్డారు. ప్రజా సమస్యలను దృష్టి మలచడానికి కొత్త కొత్త అంశాలను తెర మీదకి తీసుకొస్తూ మభ్య పెడుతున్నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ కాళేశ్వరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులలో హామీలు నెరవేరుస్తామని, దాంతో పాటుగా 100 రోజులలో సంక్షేమ కార్యక్రమాలను మొదలు పెడతామంటూ చెప్పి 20 నెలలు గడిచినా కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదంటూ పూర్తి స్థాయిలో కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపణ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని అంశాలను అయితే వారు తెర మీదకి తీసుకొచ్చారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ముఖ్యమంత్రి మార్పు విషయంలో గట్టి స్టాండ్గా మాట్లాడింది ఏలేటి మహేశ్వర్ రెడ్డి. దాంతో పాటు ప్రజా సమస్యల విషయంలో భారతీయ జనతా పార్టీ నుంచి బీజేపీ ఎల్పీ నేతగా చాలా స్పష్టంగా కూడా అనేక అంశాలను కాంట్రాక్టర్ల విషయంలోనైతేనే, దాంతో పాటుగా ఇక్కడ ఏదైతే ప్రాజెక్టుల విషయం అయితేనే, సంక్షేమ పథకాలు అయితేనే, 6 గ్యారంటీల విషయంలోనైతేనే పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని తూర్పార పట్టడంలో పూర్తి స్థాయిలో ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి ఒక గట్టి స్టాండ్ గొంతుకనైతే వినిపించిండు. సో పూర్తిగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న ఆరోపణలు అయితే 100కు 100% నిజం. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి 20 నెలలుగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో వేటిని కూడా నెరవేర్చకుండా పోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి బీజేపీ స్టాండ్ అసెంబ్లీలో రచ్చరచ్చగా మారబోతుందా, కేవలం తెర మీదకి మాత్రమే రచ్చ అంటూ ఆ తెర లోపల మాత్రం మనమంతా ఒకటే అనే నినాదం వినిపించబోతుందా అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ప్రజలలో ఒక క్లారిటీ అయితే ఉంది. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు తోడు దొంగలు, వీళ్ళు దోస్తానం చేస్తున్నారు. బయటికి మాత్రమే కొత్త రకమైన తెర, ఆ తెర ముందుకు అంటే చర్చ కొత్త రకంగా తెర మీదకి తీసుకొస్తున్నారు అనే అంశానికి సంబంధించి ఆ చర్చ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక అనుమానం ఉంది. రాష్ట్రానికి సంబంధించిన మన ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ కావాలి. రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పాలి. మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక నిజం తెలవాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న పరిపాలన విషయంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణల విషయంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిన ఒక రకమైన కొత్త రకమైన చర్చ ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇది మన తెలంగాణ దాదాపుగా 14 సంవత్సరాల పాటు నిరంతరాయంగా పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణ, 1200 మంది విద్యార్థులు అమరులై సాధించుకున్న తెలంగాణ, 1969లో ఉద్యమం చేసిన తెలంగాణ, ఇలాంటి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితులందరికీ కూడా యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఈ ఎపిసోడ్లో మనం ఒక రెండు విషయాలను గట్టిగా లోతుగా చర్చిద్దాం. మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం ఈ పేరు వినగానే ఈ తెలంగాణలో కొంతమంది దొంగ మేధావులు ఉన్నారు. వాళ్ళ లిస్ట్ కూడా నా దగ్గర ఉన్నది. జర ఏమనుకోనంటే వాళ్ళ పేర్లు కూడా చదివే ప్రయత్నం కూడా చేస్తా. దాదాపుగా మొత్తం 73 మంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లడానికి ప్రయత్నం చేశాం. ఆ 73 మందిలో అందరూ కూడా తెలంగాణ ప్రజలందరికీ నోటికి వెల్ నోటెడ్ పేర్లే, అందరికీ తెలిసిన పేర్లే, బాగా మనం ప్రతి సందర్భంలో కూడా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మనం మాట్లాడుకునే పేర్లే. ఆ 74 మంది కలిసి కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణలు చేశారు. నిజానికి 1,00,000 కోట్ల అవినీతి కాదు, కేవలం 84,000 కోట్ల రూపాయలు మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టుకు అయినాయి. అదనపు ఖర్చులు కూడా యాడ్ చేసినా కూడా 1,00,000 కోట్లు మాత్రం ప్రాజెక్టుకు పెట్టుబడులే కాలేదు అంటూ కూడా ప్రధానంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ వాదించింది, వాదిస్తున్నది, నిజాలను బయటపెట్టింది. రెండుసార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. మేడిగడ్డలో ఏవో ఒక రెండు పిల్లర్లు కుంగినందుకే ఇంత రాద్ధాంతం చేస్తున్నారు కదా, ఆ మేడిగడ్డలో కుంగిన ఆ రెండు పిల్లర్ల సంగతి ఏంటి? అతి భారీ శబ్దం వచ్చింది అంటూ కూడా ఆ మేడిగడ్డకు సంబంధించిన పూర్తి స్థాయిలో అక్కడ ఉండే అధికారే, ఆ ఇంజనీరే కంప్లైంట్ చేసింది కదా, దాంట్లో కుట్రకోణాలు ఉన్నాయంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆ విషయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు ఎందుకు చెప్పలేకపోయారు? ఆ విషయంలో ఎందుకు విచారణ చేయలేకపోయారు? ఆ విషయంలో ఎందుకు తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక స్పష్టమైన క్లారిటీ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది? 1,00,000 కోట్ల స్కామ్ అంటూ అబద్ధాలు చెప్పే ప్రభుత్వం, 1,00,000 కోట్ల స్కామ్ అంటూ కాంగ్రెస్ నేతలు చెప్పే అబద్ధాల పూరితమైన వాదనలు తెలంగాణ ప్రాంత ప్రజలు గ్రహించారు. అందరికీ తెలిసిపోయింది.
దొంగలెవరో, దొరలేరో, వాస్తవాలేంటో, అబద్ధాలేంటో, నిజాలేంటో కూడా ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. సో ఈ కాళేశ్వరం విషయంలో ఒకసారి మనం చూడొచ్చు. కాళేశ్వరం కమిషన్ వెనుక కుట్ర మిషన్ ఉందా? ఎస్, ప్రధానంగా కూడా 6 అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. ఈ కాళేశ్వరం కమిషన్ వెనుక కుట్రదారులు, సూత్రధారులు, పాత్రధారులు లిఖితపూర్వకంగా ఉన్నారనే ఒక చర్చ అయితే వాడివేడిగా కొనసాగుతుంది. ఏం లేదండి, మన తెలంగాణను ఎట్లనైనా బదనాం చేయాలి, గత ప్రభుత్వాన్ని ఎట్లనైనా కట్టడి చేయాలి. గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లనైనా కట్టడి చేయాలి. వాళ్ళ దూకుడుకు, వాళ్ళ వేగానికి తట్టుకోవడం కాంగ్రెస్ పార్టీ తరమైతలేదు. రెండు జాతీయ పార్టీలను బెంబేలెత్తిచ్చిండు కేసీఆర్. 2018 సంవత్సరంలో బహుశా మీ అందరికీ తెలుసు, మహాకూటమి పేరుతోని ఇక్కడి తెలంగాణ ప్రాంత ప్రజల మీద మరొకసారి ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ చేసిన కుట్ర కావచ్చు. దానితో పాటుగా ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించిన ఎపిసోడ్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలా మందికి సంబంధించి అంటే ఎంత దారుణంగా అంటే ఎమ్మెల్యేలను అంగట్లో గుర్రల్లా, బర్లలా, సరుకుల్లా కొనే ప్రయత్నం చేస్తే కేసీఆర్ కట్టడి చేసిన పరిస్థితి. సో వీటన్నింటికి సంబంధించి జరుగుతున్న ఎపిసోడ్ మనం చూస్తాం. సో దీంట్లో భాగంగా అయితే ఈ కాళేశ్వరం మీద కమిషన్ ఏదైతే ఉందో, గోస్ కమిషన్ రిపోర్ట్ అయితే ఉంది కదా, దీంట్లో కుట్ర దాగింది అని కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో అనుమానాలను మనం ప్రజల ముందు పెడదాం. కాళేశ్వరంపై వరుసగా జరుగుతున్న పరిణామాలు అనేక అనుమానాలకు తావిస్తుంది. తెలంగాణకు వరప్రధానిగా ఉన్న ఈ ప్రాజెక్టు తొలగించేందుకు కుట్రలు చేస్తున్న